అందరికీ నమస్కారం. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వపు విద్యార్థిని లక్ష్మి గారి మధుర జ్ఞాపకాల గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం.
రాధాకృష్ణ గుర్తుపెట్టుకున్నాను, నేను చాలా పొట్టిగున్నానని. ఎట్లా పొడవైనా స్టోరీ చెప్తాను. ఎందుకంటే కొన్నిసార్లు ఆయన చెప్పినప్పుడు నాకు గుర్తొచ్చింది, కొన్నిసార్లు టీచర్స్ మిస్టేక్స్ చేసినప్పుడు నిలబడమనేవాళ్ళు. సో మోస్ట్లీ నేను హాఫ్ హాఫ్ కూర్చోనేదాన్ని, నిల్చుకునేదాన్ని కనిపించేది అనమాట. ఎందుకంటే ఫస్ట్ బెంచ్లో పొట్టి, అట్లనే కంటిన్యూ అయినాను. ఇంటర్ వరకు కూడా ఫస్ట్ బెంచ్లోనే ఉన్నాను. తర్వాత డిగ్రీకి హిందూపురం వెళ్ళినప్పుడు స్కూలు, మీన్ కాలేజ్ నేనున్న ప్లేస్ చాలా దూరం. నడిచి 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 మేబీ ఒక 1 అవర్ నడిచిండేదాన్ని. ఆ నడవడం వల్ల పెరిగాను. సో ఇప్పుడు మా పిల్లలు కూడా అదే చెప్తాను నేను, లేజీగా ఉండకూడదు, నడిస్తేనే కాల్షియం పెరిగి మనుషులు పొడవు అవుతారు అని చెప్పేసి. తర్వాత చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. నేను మార్నింగ్ వచ్చేటప్పుడు కూడా వైఎన్ హొసకోట మీద వచ్చినాము. సో ఆ రోజుల్లో I think కుందుర్పిలో సినిమా థియేటర్ లేదు. బండి కట్టుకొని వైఎన్ హొసకోటకి సినిమా చూసేకి నైట్ వెళ్ళేవాళ్ళం. మా అమ్మ చెప్తుంది, ఈరోజు లక్ష్మీదేవి టీచర్ కూడా మనతో పాటు వచ్చింది ఆ సినిమా చూడడానికి నైట్ అని చెప్పేసి. సో భక్త సిరియాల, తర్వాత ప్రేమాభిషేకం
రెండు ఒకేసారి.
ఒకేసారి.
పెద్ద పెద్ద లడ్డు ఉంటుండే ఆడ.
సో నైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయేవాళ్ళం 8 o'clock 9 o'clockకి. Night 12 o'clock 1 o'clock return అయ్యేవాళ్ళం. చాలా జ్ఞాపకాలు ఆ విధంగా. తర్వాత మీ అందరితో నేను సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయినాను మీ బ్యాచ్తో. ఎందుకంటే నేను ఒక 1 ఇయర్ జూనియర్ మీకు. మా నాన్నకు ఆత్రం ఎక్కువ. సో 5th class ఏదో ఎగ్జామ్ రాయించినాడు, నాకు సరిగ్గా గుర్తులేదు.
జంప్ చేయించాడు.
4th to 6th jump చేయించాడు అనమాట. సో నేను ఆ విధంగా 6thకి మీ అందరితో జాయిన్ అయినాను. సో 1 ఇయర్ జూనియర్ అనమాట నేను. కాకపోతే ఆ రోజుల్లో నాకు బాగా గుర్తుంది ఏమంటే కాంపిటీషన్ స్పిరిట్ ఉండేది బాగా, ఎస్పెషలీ ఫణితో, సరస్వతి, ఉమా, రాధాకృష్ణ, ఇంకా వీళ్ళతో ఉండేవాళ్ళం. నారాయణ స్వామి. నారాయణ స్వామి అంటే నాకు బాగా గుర్తొచ్చేది ఏమంటే అప్పుడు ఒక తెలుగు టీచర్ ఉండేవాళ్ళు.
నాగిరెడ్డి సార్.
నాగిరెడ్డి కాదు, ఇంకొక టీచర్ పేరు మర్చిపోయినా.
ఓబులేశ్వర్, ఓబులేశ్వర్ తెలుగు టీచర్ అంటే ఓబులేశ్వర్.
టెన్త్లో
నాగిరెడ్డి, ఇంకొక నాగిరెడ్డి.
ఆయన ప్రతిసారికి చూడు చూడు అనే మాట చెప్పాడు. సో అటువైపు నారాయణ స్వామి కౌంట్ చేసేవాడు, ఎన్నిసార్లు ఆయన చూడు అని చెప్తున్నాడు అని చెప్పేసి.
మురికిలేని నరసింహమూర్తి గారు.
సో అక్కడ 1 + 1 + 1 + అని వేసుకుంటూ పోయేవాడు. నేను ఇక్కడ రాసేదాన్ని, ఎన్నిసార్లు చూడు అనే వర్డ్ వాడినాడు అని చెప్పేసి. సో ఆ విధంగా చాలా కమెంట్ చేసుకునే వాళ్ళం టీచర్స్ని. కాకపోతే ఇప్పుడు నేను టీచింగ్ ప్రొఫెషన్లోనే ఉన్నాను. తర్వాత ఇంకోటి ఏమంటే మ్యాథ్స్ మేమంతా డల్గా ఉండేవాళ్ళం మ్యాథ్స్లో. కాకపోతే రాధాకృష్ణ వాజ్ వెరీ కాంపిటేటివ్, చాలా బాగా ఇప్పటికీ చెప్తున్నారు కదా మ్యాథ్స్ గురించి చాలా. సో అది గాడ్ గిఫ్ట్ ఏమో మరి, ఆ రోజుల్లోనే ఆయనకి ఎంత మ్యాథ్స్ ఉండింది, ఇప్పుడు కూడా అదే విధంగా టీచ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. మేము ఇప్పటికే డల్లే మ్యాథ్స్లో. సో కాంపిటీషను స్కూల్లో, ట్యూషన్లో తిమ్మన్న సార్ దగ్గర పోయి ఆయనకి ఎక్కువ మార్కులు వస్తే పోయి కొట్లాడేవాళ్ళు అనమాట. తర్వాత ఆయన కోపం వచ్చేది ఒక్కోసారి. సో ఆ విధంగా కొన్ని జ్ఞాపకాలు. తర్వాత ఒకసారి ఫిజిక్స్ టెస్ట్లో, I mean 9th 10thలో అనుకుంటాను, అప్పుడు సాల్వ్ చేసేవాళ్ళం. ఫార్ములా సాల్వ్ చేస్తే నేను ఒకటే సాల్వ్ చేసిన, నా ముందర సరస్వతి, వెనక ఉమా, ఇంకా ఎవరికెవరికో పేపర్ ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళం. సో మధ్యలో వచ్చి సార్ పట్టుకుంటే ఆ పేపర్ పైన నేను ఇంకోసారి రాయగలను, కానీ పట్టుకున్నాడు కదా అని ఏడుపు అనమాట. సో ఆ విధంగా చాలా జ్ఞాపకాలు. తర్వాత సార్ హెచ్ఎం శ్రీనివాస్ మూర్తి సార్ అంటే చాలా భయం, ఇప్పటికి కూడా తలుచుకుంటేనే భయం వస్తుంది. ఎందుకంటే సరస్వతి, ఉమా, నేను ప్రేయర్లో ఉండేవాళ్ళం. నేను న్యూస్ రీడింగ్ అనమాట. సో ఆ రోజు నేను మర్చిపోయిన న్యూస్, మా అమ్మ చెప్పింది రాసుకో న్యూస్ పేపర్లో తీసుకొని అంటే కూడా నాకు రాయడానికి భయం. కావాలని లేటుగా వచ్చిన స్కూల్కి, కరెక్ట్గా ఆ రోజే అడిగినారు ఎవరు ఈరోజు న్యూస్ అని చెప్పేసి. ఫస్ట్ అవర్ అయిన తర్వాత బయట కూర్చోబెట్టి, బయట నిల్చుకోబెట్టినారు 1 అవర్. నేను ఏడుస్తూ ఏడుస్తుంటే అందరు టీచర్లు వచ్చి పోవడము అదంతా అట్లనే బాగా గుర్తుంది అనమాట. ఆ భయం ఇంతవరకు ఉంది.
ఓకే, అందరు చూడండి ఒకసారి.
ఫోటో షేర్ చేయండి.
ఓకే.